హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనము డ్రై mutton curry ఎలా చేయాలో చూసేద్దాము. అదే అండి, ఒట్టి షీయలు అంటారు కదా, రాయలసీమ స్పెషల్ అనమాట. రాయలసీమలో అలా mutton ని డ్రై చేసేసుకొనేసి ఎండబెట్టేసి అలా చేసుకుంటారనమాట. ఒక ఆరు నెలల వరకు, సంవత్సరం వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనం కావాలనుకున్నప్పుడల్లా ఇలా చేసుకుని అయితే పెట్టుకోవచ్చు అనమాట. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం అయితే ఒక వన్ అయితే ఆనియన్ తీసుకున్నాను అనమాట, ఒక పెద్ద ఆనియను. ఇలా మూడు కానీ నాలుగు కానీ వంకాయలు అయితే తీసేసుకొనేసి అలా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట సాల్ట్ వాటర్లో. ఇక చూస్తున్నాను కదా, చూపిస్తున్నాను కదా నేను, అవే అనమాట ఒట్టి చేయలు. డ్రై mutton ఎండబెట్టుకొని అలా అయితే ఇప్పుడు వాటర్లో అయితే నానబెట్టుకోవాలన్నమాట ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడైతే మనము కుక్కర్ పెట్టేసుకొనేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. అలా ఆనియన్స్ వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ పింక్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆ పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేయించుకుందాము. ఇలా బాగా వేయించుకునేసి ఇప్పుడైతే మనం మసాలాలు వేసుకుంటామన్నమాట. కారము, ఉప్పు అవన్నీ వేసుకుందాము. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్ అవన్నీ వేసేసుకొని బాగా కలుపుకుందాం అన్నమాట. mutton మసాలా అవన్నీ ఏమైతే అవసరం లేదండి. ఈ కారం, ఉప్పు, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకుంటాము. కొబ్బరి పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఒట్టి ఒట్టి డ్రై mutton, ఒట్టి చేయలు, ఇవైతే వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి వేసుకొనేసి బాలింతలు ఉంటారు కదా, ఆ బాలింతలకి డెలివరీ అయిన తర్వాత పెడతారనమాట. ఇలా కోసి ఎండబెట్టేసి వంకాయలు అయితే వేయరనమాట వాళ్ళకి. ఓన్లీ ఆనియన్స్ ఆ డ్రై mutton వేసేసి అయితే చేస్తారు. బాలింతలకి చేసేటప్పుడు అయితే వంకాయలు అయితే వేయకూడదు. నార్మల్గా చేసుకునేటట్టయితే ఇలా వంకాయలు వేసేసుకొని చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ బాలింతలకి గట్టిపడడానికి, బలం రావడానికి అయితే పెడతారనమాట డెలివరీ అయిన తర్వాత మా సైడు. ఇప్పుడైతే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసుకుందాము, బాగా కలుపుకుందాము. చాలా త్వరగా కూడా అయిపోతుంది, మంచి టేస్టీగా కూడా వస్తుంది అన్నమాట. ఇలా సంగట్లేకి తింటే ఇంకా చాలా బాగుంటుంది, అన్నం లేకంటే కూడా. చ సంగటి, రాగి సంగటి చేసేసుకొనేసి ఇలా చేసుకొని తింటే బాగుంటుందన్నమాట. ఇలా నీళ్ళు అయితే పోసుకున్నాను ఒక గ్లాసు. మీడియం ఫ్లేమ్లో అయితే ఒక మూడు విజిల్స్ కానీ నాలుగు విజిల్స్ కానీ రానివ్వాలన్నమాట. అలా మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు వాటర్ వేసేసుకొని ఒకవేళ కారం ఉప్పు తక్కువైతే అక్కడ చూసేసుకొని అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూడు నాలుగు విజిల్స్ తర్వాత అయితే నేను కొద్దిసేపు ఉన్న తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే వంకాయలు అనేసి స్మాష్ అవుతాయి, బాగా మెత్తగా అయినాయి కాబట్టి కొంచెం పులుసు పులుసుగా వస్తుంది. చూడండి ఎంత బాగా ఉడికాయో. అలా అయితే సరిపోతుంది. మీరు ఇంకొంచెం గుజ్జు కావాలనుకుంటే పులుసు లేకుండా ఇంకొద్దిసేపు అయితే సిమ్లో అయితే పెట్టుకోండి, గుజ్జు అయితే పోతుంది. ఇప్పుడైతే సంగట్లేక కానీ అన్నం లేక కానీ చాలా బాగుంటుందన్నమాట. మరి మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి మసాలాలు కూడా ఎక్కువ ఏం అవసరం లేదు. గరం మసాలా కానీ మనము mutton మసాలా కానీ ఏమీ వేయలేదు, కానీ చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మీరు బాలింతలకి పెట్టేటట్టు ఉంటే వంకాయలు అయితే వేయకూడదండి, నార్మల్గా అయితే చేసేసుకోండి.
తెలిసి ఉండకపోవచ్చు, రాయలసీమ వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, ఎందుకంటే అక్కడ సైడ్ వాళ్ళు అయితే ఎక్కువ చేసుకుంటారు కాబట్టి. తెలియని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట టేస్టీగా. ఇలా కూర కూడా చేసుకోకోకుండా మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా mutton ని కొద్దిగా వేసేసుకొని అయితే వేయించుకొనేసి ఉప్పు కారం వేసుకొని నంచుకొని తిన్న చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.